మేడం తినలే, టైం అవుతుంది.
నేను మరి కూడా బయోసైన్స్, ఇక్కడ బాటనీ.
కాదు సార్, ఇప్పుడే పోయారు మనం.
మళ్ళీ ఎగ్జామ్ రాసి
పోలేదు ఇంకా. వాళ్ళు పోలేదు తినడానికి.
మార్గం కావాలి. విజ్ఞానమే నీ ధనం కావాలి. నీ వాళ్ళ కోసం నువ్వు ఒక దీపంలా నిలవాలి. నీ కృషి, పట్టుదల, దీక్ష మన భారతానికి రాజ్యాంగం కావాలి. ఇప్పటి నుంచి నీ ఇంటి పేరు నా ఇంటి పేరు అవ్వాలి. అందరూ నిన్ను అంబేద్కర్ అని పిలవాలి. సరేనా భీమ్రావ్?
ఎంతమంది తనని తక్కువగా చూసినా చదువే లోకంగా మార్చుకొని మెట్రిక్ సాధించాడు. అదే సమయంలో పెద్దలు తన పెళ్లి కూడా చేశారు. సాయాజీరావు గాయక్వాడ్ అనే మహారాజు సాయంతో విదేశాల్లో చదువు పూర్తి చేసి ఎన్నో ఘనతలు సాధించి తిరిగి వస్తారు.
బాబా, ఇన్ని సంవత్సరాలు గడిచినా ఈ ప్రజలు మారలేదు, మా బ్రతుకులు మారలేదు. ఎలాగైనా మా తలరాతలు మార్చే దేవుడివి నువ్వే కావాలి బాబా.
నా ప్రజల కోసం ఎంత కష్టమైనా పోరాడతాను. భారత రాజ్యాంగం యొక్క ముసాయిదా కమిటీ అధ్యక్షుడిగా మిమ్మల్ని ఎన్నుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇన్నేళ్లకి నా ప్రజలకి, నా దేశానికి సేవ చేసే సమయం వచ్చింది. భారత రాజ్యాంగాన్ని నిర్మించే అవకాశం నాకు దక్కింది. దీనికోసం నా ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నాను. ఒక మతానికో పరిమితం చేయలేం. ఎందుకంటే ప్రతి భారతీయుడి గుండెపై చెరగని ముద్ర వేసిన మహనీయుడు ఆయన. అందరి కలలు కన్నది ఆయన కలం. బడుగుల కోసం ధ్వనించింది ఆయన గళం. భారతదేశంలో రాజ్యాంగం ఉన్నంత వరకు ఆయన మన మధ్య బతికే ఉంటాడు.
అమ్మ నేను చదువుకుంటా, అయ్య నేను బడికి పోతా, నేను చదువుకుంటనే. నీ వల్లే చదువుకుంటనే అయ్యా.
అయ్యా అయ్యా నేను చదువుకుంటనే, పల్లె చదువుకుంటనే. పేదోళ్ళమే బిడ్డ పేదోళ్ళమే, పూట గడవని బీదోళ్ళమే. పేదోళ్ళమే బిడ్డ పేదోళ్ళమే, పూట గడవని బీదోళ్ళమే. ఎల్లదీయక ఇల్లు గడవక పనికి పంపుతున్న బిడ్డ, నిన్ను బడికి పంపలేను బిడ్డ. పేదోళ్ళమే బిడ్డ పేదోళ్ళమే, పూట గడవని బీదోళ్ళ.
పాఠశాల ఎస్ఓ గారికి, టీచర్లకు, అట్లాగే ప్రెస్ మిత్రులకు, మన ప్రజానాట్య మండలి జిల్లా కార్యదర్శి కార్య అధ్యక్షులు చంద్రమౌళి అన్న గారికి, విద్యార్థిని విద్యార్థులందరికీ పేరు పేరున నాకు నమస్కారాలు. విద్యార్థులారా, ఈరోజు మీరందరూ ఫైనల్ ఇయర్ అంటే టెన్త్ క్లాస్ విద్యార్థులకు ఫేర్వెల్ పార్టీ ఇస్తూ ఉన్నారు. అయితే ఇంతటితో ఈ చదువు ఏమో అయిపోలే, మళ్ళీ నెక్స్ట్ ఇంటర్ ఉంటుంది, డిగ్రీ ఉంటుంది. ఆ తర్వాత మీరు మెడిసినా లేకపోతే ఇంజనీరింగ్ కోర్సా, టెక్నికల్ కోర్సా, ఏదో ఒక కోర్సు ఎంచుకోవడానికి చాలా మార్గాలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి. కాబట్టి విద్యా సంస్థలంటే విజ్ఞాన భాండాగారాలు. ఈరోజు విద్య అనేది మనిషిని విజ్ఞానవంతునిగా చే చేయడంతో పాటు మనిషిని ఒక సక్రమైన మార్గంలో తీసుకుపోవడానికి విద్య అనేది దోహదపడుతుంది. కాబట్టి విద్యార్థులారా, ఈరోజు నేను చెప్పేది ఏంటంటే మీ యొక్క లక్ష్యం అనేది స్కూల్ స్థాయిలో ఇక్కడే ఏర్పడాలి. మీరు వాస్తవంగా ఏంటంటే చాలామంది సబ్జెక్టులు, చాలా సబ్జెక్టులు ఉంటాయి మన పాఠ్యాంశాలలో, చాలా సబ్జెక్టులు ఉంటాయి. కానీ మనం వేసే తప్పటడుగులు ఏంటంటే మనకు సబ్జెక్ట్ లేనటువంటి గ్రూపును తీసుకొని అక్కడ పోయి సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి చాలా వరకు చదువులు మధ్యలోనే ఆపేసిన వాళ్ళు ఉన్నారు. కానీ నేను టెన్త్ క్లాస్ విద్యార్థులకు చెప్పేది ఏంటంటే, మీరు టెన్త్ పూర్తయిన తర్వాత ఆలోచన చేయకుండా ఇప్పటి నుంచే మీరు ఎగ్జామ్స్ రాస్తున్న సమయంలోనే మీకు మ్యాథ్స్ మీద పట్టుందా, బయోసైన్స్ మీద పట్టుందా, సోషల్ మీద పట్టుందా, హిందీనా, ఇంగ్లీషా, అట్లాంటి సబ్జెక్టుల మీద మీకు ఏ సబ్జెక్టు మీద అవగాహన అనేది లోతుగా దాని మీద గ్రిప్ ఉంది అనేది మీరు ఇప్పుడే.